అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. నేను జర్నలిస్ట్ పూర్ణ. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్నాయి అన్న సంగతి ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇందులో భాగంగా ఒక నియోజకవర్గంలో సౌండ్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా రీసౌండ్ వస్తున్న సందర్భాలు ఒక చోట కనిపిస్తున్నాయి. అది ఎక్కడ, ఏంటి అని అనుకుంటున్నారా? అదే పౌరుషాల పురిటిగడ్డ అయిన పల్నాడు మాచర్ల నియోజకవర్గం. మాచర్ల నియోజకవర్గం అనగానే మనకు గుర్తొచ్చేది మొట్టమొదటిగా వెల్దుర్తి మండలం. వెల్దుర్తి మండలం నుండి మాచర్ల నియోజకవర్గం కొన్ని దశాబ్దాలుగా ఏలుబడి చేస్తున్నటువంటి నేతలు మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి మాచర్ల ముచ్చట్లను గురించి మనం ఆలోచన చేద్దాం. మాచర్లను గనక మనం ఆలోచిస్తే మాచర్ల కనిపిస్తున్నటువంటి ప్రధాన పార్టీల పేర్లు ఒకటి వైసీపీ, రెండు టీడీపీ. ఇక వైఎస్ఆర్సీపీని గురించి మనం ఆలోచన చేస్తే వైకాపాకి సంబంధించి ఎమ్మెల్యేగా వరుసగా 4 సార్లు గెలిచినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు. అలాగే మనం తెదేపా వైపు చూస్తే తెదేపాలో జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలబడ్డారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిణామాలను బట్టి మనం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన నేతలు తప్పకుండా పిన్నెల్లికి ప్రజలు పట్టం కడతారు, పిన్నెల్లి ప్రజలకు పథకాల ద్వారా మరింత చేరువయ్యారు, కనుక పిన్నెల్లిదే విజయం తథ్యం అంటూ వైకాపా ప్రధాన నేతలు అలాగే స్థానిక నేతలు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ధీమా వ్యక్తం చేస్తున్న సందర్భం ఉంది. ఇటు తెదేపాని గురించి మనం చూస్తే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పిన్నెల్లి లక్ష్మారెడ్డితో పోటీకి దిగి ఓడిపోయిన సందర్భం ఉంది. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పోటీ చేసి ఓడిపోయిన సందర్భం కూడా ఉంది. ఇప్పుడు ప్రధానంగా మనం చూస్తే 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి.
ఇది నాయకుల యొక్క నేపథ్యం. ఇక మాచర్ల నియోజకవర్గ ముచ్చట్లను కనుక మనం ఆలోచన చేస్తే ప్రస్తుత పరిస్థితులను బట్టి నేతలు కావచ్చు, ప్రజానికం కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఏమనుకుంటున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు పథకాల రూపంలో దగ్గరయ్యారు కనుక తప్పకుండా పిఆర్కేకు ప్రజలు పట్టం కడతారు అని వైకాపా కార్యకర్తలు, నేతలు పలువురు ధీమా వ్యక్తం చేస్తూ సంతోషంగా, ఉత్సాహంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆ యొక్క ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీని కనుక మనం చూస్తే తెదేపా, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు బ్రహ్మారెడ్డికి బ్రహ్మరథం పడుతున్న సందర్భం కూడా మాచర్ల నియోజకవర్గంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ప్రచారంలో జోరుగా ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో ఆయా సందర్భాలను బట్టి బ్రహ్మారెడ్డి గెలవడం ఖాయం అనే విధంగా కార్యకర్తల్లో నూతనోత్సాహం నింపడం కోసం తెదేపాకు సంబంధించిన పలువురు ప్రధాన నేతలు ఆయా సందర్భాలలో ఆయా వేదికలను ఆధారం చేసుకొని ఆశీర్వదించండి అంటూ బ్రహ్మారెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరుసగా 4 సార్లు గెలిచినప్పటికీ మాచర్ల నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి శూన్యం అని అంటూ కార్యకర్తలు, నేతలు పలుసార్లు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇందులో భాగంగా సరిగ్గా తెదేపా నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనా ప్రశ్నిస్తే వారిని అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు అంటూ తెలుగు తమ్ముళ్ళు మాట్లాడిన సందర్భాలు కూడా సమాజంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక వైకాపా మాత్రం ఎవరు ఎంతమంది వచ్చినా సరే సింహం సింగిల్గానే వస్తుంది అంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బరిలో తన ప్రచారంలో జోరుగా దూసుకొని పోతున్న సందర్భం కనపడతా ఉంది. ఇక ప్రచార నేపథ్యంలో భాగంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాచర్లలో వరుసగా 4 సార్లు పిఆర్కే గెలిచినప్పటికీ పిఆర్కేకు ప్రజలు పట్టం కట్టిన తరువాత అభివృద్ధికి ఆమడ దూరంలో మాచర్ల ఉంది అని బ్రహ్మానందరెడ్డి ఆయా నేతలు, పార్టీలకు సంబంధించిన నేతలు తప్పుపడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే పల్నాడులో మాచర్ల నియోజకవర్గంలో ఈ ఉన్న సిచ్యువేషన్ బట్టి ప్రజాక్షేత్రంలో టీ స్టాల్ వద్ద కానివ్వచ్చు, లేకపోతే కూరగాయల మార్కెట్ల వద్ద కానివ్వచ్చు, లేకపోతే ఇతరత్ర సహజంగా ప్రజలు కూర్చునేటువంటి ప్రాంతాల్లో కావచ్చు, జనసంచారం ఉండే చోట తప్పకుండా ఆయా పార్టీల నేతలు వారి వారి విధి విధానాలను బట్టి బ్రహ్మారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడతారని, పిన్నెల్లికి ప్రజలు పట్టం కడతారని, మాచర్ల అభివృద్ధి వరికపూడిశెల ప్రదాత పిఆర్కేతోనే సాధ్యం అవుతుంది అని పలువురు మాట్లాడుకుంటున్న సందర్భాలున్నాయి. అలాగే బ్రహ్మానందరెడ్డి వచ్చిన తరువాత తెలుగు తమ్ముళ్ళు అప్పటి వరకు జెండా పట్టుకొని తిరగడానికి భయపడినటువంటి సందర్భం ఉంది. చంద్రబాబు మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మానందరెడ్డికి ప్రజలు పట్టం కట్టాలని ఆయనకు ఇన్ఛార్జిగా ప్రకటించి అధికారికంగా పార్టీ యొక్క విధి విధానాల ప్రకారం ఎప్పుడైతే అతను ప్రకటించాడో అప్పటి నుంచి ప్రజలు గర్వంగా తెలుగు తమ్ముళ్ళు జెండాన్ని పట్టుకొని మేము తెదేపా కార్యకర్తలం, మేము తెదేపా నాయకులం అంటూ ధైర్యంగా బయటకు వచ్చారన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇందులో భాగంగా ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే అధికారం తప్పకుండా మమ్మల్నే వరిస్తుంది, మేమే అధికారంలోకి వస్తామంటూ వైకాపా నేతలు ధీమా వ్యక్తం చేస్తుంటే తెలుగు తమ్ముళ్ళు కూడా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బ్రహ్మానందరెడ్డి గెలవటం తథ్యం, ఆయన గెలిచి అసెంబ్లీలో అధ్యక్ష అనడం తథ్యం, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యం, తప్పకుండా ఈసారి తెలుగు తమ్ముళ్లకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పట్టం కడతారు, చంద్రబాబు తప్పకుండా సింహాసనాన్ని అధిష్టిస్తాడు, మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మారెడ్డి తప్పకుండా అభివృద్ధి చేస్తాడు, బ్రహ్మారెడ్డికి ప్రజలు పట్టం కడతారు అనేది తెలుగు తమ్ముళ్ళు యొక్క ధీమా. ఇది ఇలా మాచర్ల నియోజకవర్గ పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఇలా ఉంటే ఒకవైపు టీడీపీలోను మరొక వైపు వైసీపీలో కూడా వర్గపోరు ఉన్న సందర్భాలు కూడా లేకపో అని ప్రజలు చర్చించుకుంటున్నారు. పార్టీ జెండా మోసి కార్యకర్తగా ఉంటూ నాయకుడిగా ఉంటూ పూర్తి స్థాయిలో అడుగు ముందుకు వేస్తున్న తరుణంలో ఎవరైతే కొత్తగా వచ్చి యాక్టివ్ అవుతున్నారో
ప్రాధాన్యత ఇస్తున్నారని
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇతరత్ర పార్టీలలో కూడా వర్గపోరుకు సంబంధించిన విధి విధానాలు ఉన్న సందర్భాలు కూడా ప్రజలు ముచ్చటించుకుంటున్నారు. కనుక ప్రస్తుత పరిస్థితులను బట్టి ప్రజలు బ్రహ్మారెడ్డికి బ్రహ్మరథం పడతారా, పిన్నెల్లికి పట్టం కడతారా అనేది వేచి ఉండి చూడక తప్పని పరిస్థితి. అలాగే వైకాపా నేతలు మాచర్ల నియోజకవర్గ పరిధిలో చూస్తే వైకాపా నేతలు ఎవరు ఎన్ననుకున్నప్పటికీ మా ముందు గమ్యం ఉంది, మేము ఆ గమ్యాన్ని చేరుకోవాలి, గమ్యాన్ని చేరుకున్న తరువాత ఎవరెవరి సంగతి ఏంటి అనేది అప్పుడు ఆలోచిస్తాం. మా నాయకుడు కులంతో పనిలేదు, మతంతో పనిలేదు, ప్రాంతంతో పనిలేదు, పార్టీలతో పనిలేదు అని మాకు పిలుపునిచ్చి పని చేయమని చెప్పినటువంటి సందర్భం మా ముందు ఉన్నది కనుక మేము మా ముందు ఉన్న పనిని పూర్తి చేసుకొని ముందుకు వెళ్ళాలి. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టి చేయవలసిన పనిని పక్కన పెట్టి చేయకూడని పనులకు మేము ముందుకు వెళ్లాల్సిన పని లేదు, మేము చేయాల్సిన పని మాకుంది అంటూ ప్రచారంలో జోరుగా ఉన్నారు. అలాగే తెలుగు తమ్ముళ్ళు కూడా ఓటు రూపంలో తమ నాయకుడు ఎవరైతే బాగుంటుందని ఎంపిక చేసుకొని తప్పకుండా ఈసారి టీడీపీకి పట్టం కడతారని, తప్పకుండా మాచర్ల నియోజకవర్గం బ్రహ్మానందరెడ్డితోనే అభివృద్ధి సాధ్యమని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భాగంగా గెలుపు మాది అంటే మాది అంటూ ఒకవైపు తెదేపా, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బ్రహ్మానందరెడ్డి ఉత్సాహంగా ముందుకు సాగుతున్నారు. అలాగే వైకాపా నేత ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ప్రజలు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు, మా అధినేత ప్రజల గుండెల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్నాడు, ఇక మరింత అభివృద్ధి ఇప్పటికంటే మునుపటి కంటే ఇంకా మరింత అభివృద్ధి ఈసారి ప్రజలు పట్టం కడితే వరికపూడిసెల పూర్తి స్థాయిలో పూర్తి చేయడం కానివ్వండి, లేక మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చేసే విషయంలో కానివ్వండి, తప్పక వైఎస్ఆర్సీపీతోనే సాధ్యమవుతుంది కనుక ప్రజలు బ్రహ్మరథం పడతారని వేచి చూస్తున్న సందర్భం ఉంది. ఇది ఇలా ఉంటే కొంతమంది సైలెంట్ వార్ జరుగుతుంది, తప్పకుండా ఓట్ల రూపంలో ఎవరిని ఎంచుకోవాలో వారిని ఎంచుకుంటాం అంటూ సైలెంట్ గా ఉన్న సంగతి కూడా చూస్తున్నాం. ఇది మాచర్ల ముచ్చట్లు. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి RAJADHANI NEWS. మా గళం సామాన్యుడి గుండె చప్పుడు.